రూపాయ మాధ్యమం వీరబ్రహ్మేంద్ర మా మాధ్యంతం వందే గురు పరంపరం. విశ్వకర్మ జయంతి సందర్భంగా అశేషంగా విశేషంగా విచ్చేసిన విశ్వ బ్రాహ్మణ సోదరి సోదరుమణులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇవాళ ఈ యొక్క విశ్వకర్మ జయంతి సందర్భంగా యజ్ఞోత్సవాన్ని నిర్వహించిన పెద్దలు శాస్త్రి గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ముందు ముఖ్యంగా హేమంత్ గారి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క యజ్ఞం నిర్వహించడం, అది నిర్విఘ్నంగా కొనసాగించడానికి మేము తీసుకున్నామని ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గోపి శ్రీనివాస్ గారు ఈ యొక్క విశ్వకర్మ జయంతి మనం మరింత వైభవంగా చేద్దాం, ప్రజల్లోకి తీసుకెళ్దాం. విశ్వకర్మ జయంతి నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు ఒకే రోజు రావటం యాదృచ్ఛికం కాదు, అది దైవ నిర్ణయం. ఆ విధంగా దేవుడు నిర్ణయించిన ఈ యొక్క తారీఖు ఏదైతుందో ప్రపంచ గతిని మార్చటం, ఈ జాతి గతిని కూడా తప్పనిసరిగా మార్చే విధంగా ఒక విశ్వ కళ్యాణం కోసం ఈ భూమి మరొకసారి విశ్వగురు స్థానానికి వెళ్ళడం కోసం అది నిర్ణయించబడింది. ఆ విధంగా అతి గొప్ప కార్యక్రమం ఇది విశ్వకర్మ జయంతి మనం చేసుకోవటం. యావత్ దేశం అంతా కూడా విశ్వకర్మ జయంతి చేసుకోవాలి. కేవలం దేశమే కాదు, ప్రపంచమంతా కూడా చేసుకోవాలని భావించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా శ్రామికులకు అందరికీ, కేవలం శ్రామికులకనే కాక అందరూ కూడా విశ్వకర్మ జయంతి చేసుకోవాలి. ఆ విధంగా భగవాన్ విశ్వకర్ముని యొక్క ఆశీస్సులు అందరికీ కావాలి. ఎందుకంటే సృష్టిని ప్రతి సృష్టి చేయటం, బ్రహ్మ సృష్టిస్తే ఈ సృష్టిని అందంగా తీర్చిదిద్దని చెప్పి పంచముఖులు వాళ్ళని ఆ విధంగా మనని పంచ బ్రాహ్మణులు ఎవరైతే విశ్వ బ్రాహ్మణులు ఉన్నారో మనని తిరిగి ఈ యొక్క భూమిపైకి పంపించి మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించి ఈ యొక్క సృష్టిని అద్భుతంగా అందంగా మలిచిన మీ అందరికీ కూడా మరొకసారి మీ యొక్క పూర్వీకులకు, ఆ ఋషులకు, అనేక మంది తాత్వికులకు ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా గోపి శ్రీనివాస్ గారు, అలాగే మా పార్టీ ఓబీసీ నాయకులు ఉపాధ్యక్షులు పిట్ట సుబ్రనారాయణ గారు, అలాగే మా మొత్తం ప్రపంచం మర్చిపోవడం జరిగింది. మనం కూడా వాళ్ళు మర్చిపోలేదు. ఆత్మ విస్మృతి చెందిన దేశం అంటారు. ఈ దేశం తన ఆత్మని మర్చిపోవటం జరిగింది. ఏమిటి ఈ యొక్క దేశం యొక్క మూలభూతమైన అంశం అని చెప్పి అనేక మంది ఆలోచన చేసి అనేక మంది వాళ్ళ స్వయం సత్యాన్వేషణ ద్వారా తెలుసుకునేవాళ్ళు. కానీ ప్రపంచానికి మనం ఏం అందించాం? నాగరికతను అందించాం. ప్రపంచానికి ఏం అందించాం? భాష తేలుతుందని చెప్పి మన జాతి పైన సంస్కరించడానికి దాన్ని వాళ్ళు ఏమన్నారంటే వైట్ మెన్ బర్డెన్ అన్నారు. అంటే ఎవరైతే ఈ దేశానికి విదేశస్తులు వచ్చారో వాళ్ళందరూ కూడా ఇది మా యొక్క బరువు కనుక ఈ యొక్క జాతిని సంస్కరించే పనిలో అనేక రకాల దాడులు మన పైన చేశారు. ఈ దాడులు కుతంత్రాలు తెలియకుండా మన సమాజం తన యొక్క ప్రగతిని సాధించి మనం అనేక రకాలుగా ఈ యొక్క వాళ్ళ గుండెని వీళ్ళు రగిల్చి ఆ గుండెని పిప్పి చేసి వాళ్ళ యొక్క వృత్తి నుంచి దూరం చేసి ఈ సమాజంలో ఉండే సహజమైన ప్రవృత్తి ఏదైతే ఉందో కళా నైపుణ్యత అలాగే వృత్తి వ్యాపారాలు చేసుకునే వ్యవస్థని పూర్తిగా సమూలంగా నా చూస్తాం. భగవంతుడి యొక్క స్వరూపంతోనే మొత్తం అందరూ నిర్మించబడ్డాం అంతే కదా. ఆ విధంగా భగవంతుడు మనని ప్రతి అంశంలో కూడా ఈశ్వర ప్రేమకి చరాచరముల కన్నిటికి నతమస్తకము నతులు సలుపు పరమోన్నతమగు ఘన సంస్కృతి. రాయికి పూజ ఎందుకు చేయాలి, మట్టికి పూజ ఎందుకు చేయాలి, నీటికి పూజ ఎందుకు చేయాలి, అలాగే ఈ యొక్క చెట్టుకు పూజ ఎందుకు చేయాలి, పాముకు పూజ ఎందుకు చేయాలి, అన్ని రకాల జంతు జాలాలన్నిటికీ ఎందుకు పూజ చేయాలి? అన్నీ కూడా భగవత్ స్వరూపులే. వాళ్ళందరిలో ఉండే ఆత్మ నీ ఆత్మ కూడా ఒకటే. నువ్వు కూడా భగవత్ స్వరూపుడివి. నువ్వు మామూలుగా పుట్టలేదు, నువ్వు పుట్టింది అమృతస్య పుత్ర, అమృతం చిలికితే పుట్టావు. ఆ విధంగా నువ్వెవరు? నువ్వే స్వయంగా బ్రహ్మవి. కనుక అహం బ్రహ్మాస్మి, సర్వం బ్రహ్మాస్మి, సర్వం కలివిధం బ్రహ్మ, అన్ని కూడా బ్రహ్మచే సృష్టించబడ్డాయి అనే జ్ఞానం ఏదైతుందో ఆ జ్ఞానం కలిగిన దేశం. ఆ విధంగా ఎక్కడ ప్రపంచ కులాలకి ప్రాధాన్యత ఇచ్చి ఎవరైతే ఆ చుట్టుపక్కల వృత్తులందరూ చేస్తారో ఆ వృత్తుల యొక్క ఆధారంగా ఆ దేవాలయం నిర్మాణం అయింది. ఆ దేవాలయ ఆధారంగా ఆ సమాజం నిర్మాణపడింది. ఆ సమాజంలో ఉండే అన్ని రకాల విషయాలు కూడా సమాజం దేవాలయంలో దొరికేది. ఆ విధంగా అన్నార్తులతో ఎవరు కూడా ఉండకుండా అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేయటం, అందరికీ ఆవాసాన్ని ఇచ్చే విధంగా, అందరి కోరికలు తీర్చడంతో పాటు అందరినీ సేద తీర్చే విధంగా అనేక రకాల జ్ఞాన సంపదనిచ్చే క్షేత్రంగా దేవాలయం తయారైన తీరు. ఆ దేవాలయ నిర్మాణంలో అతి ముఖ్యమైన పాత్ర అంటే దేవుడు భగవంతుడి యొక్క రూపం పెడితే ఆ యొక్క రూపం అది అని భావించే విధంగా ఆ రూపానికి శక్తి ఇచ్చిన పని మీ అందరూ చేయటం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క పంచ బ్రాహ్మణులు, పంచ ఎవరైతే కర్మ చేసిన మీ అందరూ ఉన్నారు, విశ్వకర్మ యొక్క సంబంధించిన యొక్క పంచ బ్రాహ్మణుల యొక్క సృష్టితో ఆ దేవాలయం ఉంది. ఆ విధంగా అక్కడ శిలా సంపద సంబంధించిన వైభవం ప్రపంచంలో ఎవరు కూడా చేయలేనట్టుగా, చూడలేనిట్టుగా మనం చేసిన శిలా సంపద ఇప్పటికీ కూడా మనందరికీ కూడా అత్యంత ఆనందాన్నిచ్చే కళారూపాలు దేశవ్యాప్తంగా ఉండే మన అన్ని దేవాలయాలు కూడా ఆ విధంగా అద్భుతంగా అనేక మంది స్థపతులు నిర్మించిన యొక్క దేవాలయాలు చూస్తే మన మనసు పులకించిపోయే తీరు. ఆ దేవాలయంలో ఉండే ఏదైతే వడ్రంగి సంబంధించి అనేక రకాల పనిముట్లు, అలాగే దేవుడు ఎక్కే అన్ని వాహనాలు, దేవుడి యొక్క ధ్వజస్తంభం, దేవుని యొక్క గంట, లోపలుండే అన్ని పూజా వస్తువులన్నీ కూడా కంచర్లు ఏ విధంగా తయారు చేసిస్తారు స్వామివారి దివిటీలతో సహా. అలాగే దాంతో పాటు స్వామివారి ఆభరణాలు ఆభరణాలు తయారు చేసే స్వర్ణకారులు ఆ విధంగా స్వామికి సమర్పణ చేసి ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. ఆ విధంగానే మిగతా ఏదైతే కమ్మరి వాళ్ళు ఉన్నారో అనేక రకాల ఇనుపు పనిముట్లతో స్వామివారికి సంబంధించిన ఆలయ పరిరక్షణ సంబంధించి ఆలయ నిర్మాణంలో అతి ముఖ్యమైన పాత్ర పోషించి ఆ విధంగా నిర్మాణమైన ఈ యొక్క ఆలయానికి దర్శించుకునే అవకాశం ఎవరికి ఇచ్చారు? సన్నిధి గొల్ల అని గొల్లవాళ్ళకి ఇచ్చారు. ఆ విధంగా తలుపు ఓపెన్ చేసి స్వామివారి మొదటి దర్శనం చేసుకున్న తర్వాతే బ్రాహ్మణులు లోపలికి వెళ్ళి ఎవరైతే ఎవరైతే అక్కడ అనేక మంది ఎవరైతే నిత్యం పారాయణం చేసే వేద పండితులు ఉంటారో, ఉపనిషత్తుని పారాయణం చేసే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూర్చోవడానికి సుఖాసనం దేంతో చేస్తారనేది మీ అందరికీ తెలుసు. ఆ విధంగా ఆ చర్మం స్వామివారి ఆత్మన లేకపోతే అన్నంతో శరీర అన్నంతో తయారైన ఈ శరీరాన్ని జరగమంటున్నావా, ఈ కుక్కల్ని జరగమంటున్నావా అని చెప్పి అడిగితే ఒక్కసారి ఆ యొక్క శంకర భగవత్పాదులు ఆశ్చర్యపోయి ఆయన పాదాల పైన పడి ఆయన యొక్క కంటి నీరుతో ఆయన యొక్క పాదాల్ని ఆయన కడిగి ఆయన తెలుసుకున్న సత్యం ఏంటంటే, నేనే కదా అద్వైత సిద్ధాంతాన్ని చెప్పాను, నేను ఏ విధంగా ద్వైతాన్ని చూశాను అని చెప్పి ఆయన సిగ్గుతో అక్కడే కూర్చొని మనీషా పంచకం అనే ఒక అద్భుత కావ్యాన్ని ఐదు పద్యాలతో ఆ యొక్క మనీషా పంచకాన్ని రాసి మనిషి అంటే ఏమిటి, మనిషి యొక్క చుట్టూ చరాచర సృష్టి ఏ విధంగా సృష్టించబడింది, ఇక్కడ ఋషి ముని యొక్క గోత్రాలు కనుక మన యొక్క ఋషి మునుల యొక్క పరంపర ఇది. ఎస్సీలు ఎస్టీలు అందరికీ కూడా గోత్రాలు, గోత్రాలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ దేశంలో? సో ఆ విధంగా మన యొక్క సంతతి సంబంధించిన ఎక్కడి నుంచి ప్రారంభం, ఎక్కడి నుంచి వచ్చింది మన పరంపర అనే ఒక అంశాన్ని తెలియజేసే విధంగా మన గోత్రాలు ఉంటాయి. ఆ విధంగా గోత్రాల ఆధారంగా మనందరం కూడా ఋషి మునుల యొక్క సంతానం తప్ప ఇంకోటి ఏం కాదు. కానీ మన వృత్తి కారణంగా వివక్షత గురవుతున్నాం. మన వృత్తి యొక్క ప్రవృత్తి సంబంధించి అనేక అంశాలతో మిగతా సమాజం అనేక సమస్యలు, మీకు సంబంధించిన గుర్తింపు సంబంధించిన అంశాలు, అలాగే అతి ముఖ్యంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఒక గొప్ప ఆలోచనతో ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా తర్వాత క్రమంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరికీ కూడా దానిపైన శిక్షణ ఇవ్వటం, అనేక మందికి పనిముట్లు అందించడం, ఈ యొక్క అంశంలో అనేక మందికి ఇంకా అందకపోవటం కూడా వాస్తవం. విశ్వకర్మ ఏదైతే యోజన ఉందో దాని అమల్లో అనేక రకాల అడ్డంకులు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నోడల్గా తీసుకుని అమలు అది అందించే ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తాం. అలాగే ఈ రోజు ఇక్కడ ఉద్దండ రాయపాలెంలో ఎక్కడైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చాలా మంది ఇక్కడికి ఏం తెచ్చారు నరేంద్ర మోడీ గారు అంటే మట్టి నీరు. నిజంగానే మట్టి నీరు తెచ్చారు, ఇంకేం తేలే. చాలా మంది అనుకున్నారు ఏం ప్రకటన చేస్తారని, ఎందుకంటే అదే మన ఉనికికి అర్థం. ప్రపంచంలో అంతా కూడా సృష్టించబడింది ఎక్కడ అంటే ఆ నీరు, ఆ యొక్క మట్టితో. ఆ మట్టిని నీరు ఆరాధించి ఆ మట్టి నీరు గురించి గొప్పతనం తెలిసిన జాతిగా ఆయన తీసుకొచ్చి ఇక్కడ మొత్తం దేశ వ్యాప్తంగా ఉండే అన్ని పవిత్ర నది యొక్క జలాలతో పాటు అన్ని పుణ్యక్షేత్రాల యొక్క మట్టి తీసుకొచ్చి ఇక్కడ ఆయన చేసిన యజ్ఞం, ఆ యజ్ఞం అని ఇక్కడ ప్రారంభమైంది. అనేక రకాల ఆటంకాలు గత ప్రభుత్వం ఇచ్చింది. తిరిగి నరేంద్ర మోడీ గారు ఇక్కడికే వచ్చి పునః ప్రారంభం చేసిన తీరు త్వరలో ఒక భవ్య ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం కాబోతుంది. ఈ యొక్క నిర్మాణం కావాలి అంటే, సకాలంలో పూర్తవ్వాలంటే, దీని యొక్క వైభవం దిగంతాలు ప్రకాశ ప్రకాశించాలంటే దానికి విశ్వకర్మ యొక్క శుభాశీస్సులతో పాటు ఆయన యొక్క పూర్తి సహయోగం కూడా కావాలి అనే ఒక ఆలోచనతో ఏదైతే విశ్వ బ్రాహ్మణ సోదరులు ఇక్కడ యజ్ఞోత్సవం చేస్తున్నారో నిజంగా చాలా గొప్ప ఆలోచన. ఈ యొక్క ఆలోచన అనేది మన పరంపర యొక్క ముఖ్య పద్ధతిని మనం గమనించాలి. ఆ విధంగా ప్రతి అంశాన్ని కూడా అంత పవిత్రంగా భావించి మనం చేసే ప్రతి శంకుస్థాపనగా నవరత్నాలు అలాగే అన్ని రకాల ఖనిజాలను దాల్చి ఏ విధంగా శక్తిని అక్కడ ప్రసరించి ఏ విధంగా నిర్మాణం చేస్తాం కనుక కర్మ యొక్క పూర్తి యొక్క ఆయన యొక్క ఆశీస్సులు కరుణ కటాక్షాలు కలగాలి. కనుక మనందరం కూడా విశ్వ బ్రాహ్మణ సోదరులందరూ కూడా కలిసి దానికోసం ముందుకెళ్ళగాలి. ఆ విధంగా వెళ్లేందుకే ఈ యొక్క సభ చేయటం జరిగింది. ఆ విధమైన విధాల్సిన అవసరం ఉంది. అది ఉంటేనే అందరికీ కూడా ఆ విధమైన జ్ఞానోదయం వస్తుంది. ఏమిటి ఆ విశ్వకర్మ యొక్క గొప్పతనం, ఆ యొక్క పంచముఖాలకు సంబంధించిన అంశం అనే ఆలోచన చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. కనుక తప్పనిసరిగా దాన్ని స్థాపించే దిశగా ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తుందని మీకు తెలియజేస్తూ, అలాగే అనేక రకాల పనులు ఎవరైతే మనలో ఇంకా మన వృత్తినే నమ్ముకున్న చేస్తున్న వాళ్ళని గుర్తించాల్సిన సోదరులకు సంబంధించిన కార్యక్రమం సృష్టి అనే కార్యక్రమం ఇవాళ చేశాం. కనుక రేపు తప్పనిసరిగా సమయానికి వర్షం లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ఇవ్వటం జరిగింది. మీ అందరికీ ఆనందాన్ని పంచే ప్రయత్నం చేస్తాం. విశ్వకర్మ జయంతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. తప్పనిసరిగా అన్ని చోట్ల చేసే విధంగా ఆదేశక సూత్రాలు ఇవ్వటం జరిగింది. రేపు రాబో కాలంలో ఇదే మన శ్రామికుల దినోత్సవంగా చేయాలి. మే డేకి మనకి సంబంధం లేదు. చెప్పాలి కార్మిక సోదరులకి, దానికి మనకి సంబంధం ఏంట్రా? ఎక్కడో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఎక్కడో అమెరికాలో జరిగిన చిన్న సంఘటన, దాని తర్వాత బోల్షివిక్ రిపబ్లిక్ సంబంధించిన రష్యా సంబంధించిన పంతొమ్మిది వందల పదిహేడు జరిగిన దాని యొక్క ఆలోచన, దాంతో వచ్చిన అనేక రకాల రాద్ధాంతాల నేపథ్యంలో వచ్చిన ఈ యొక్క మేడేకి మనకి సంబంధం ఏంటి మనం ప్రశ్నించాలి. మనం చేసుకుందాం సెప్టెంబర్ పదిహేడు శ్రామికుల దినోత్సవం తప్పనిసరిగా మేము చేస్తాం. మేము ఆల్రెడీ చేస్తున్నాం. మా యొక్క తర్వాత నిమజ్జనం చేయడం అనే కార్యక్రమం మొత్తం దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దాన్ని మేము కూడా ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు ఈసారి ఇక్కడే పెద్ద ఎత్తున పార్టీ చేసింది. నెక్స్ట్ టైం ప్రతి జిల్లాలో చేస్తాం. విశ్వ విశ్వ బ్రాహ్మణులతో పాటు అన్ని జాతులకు సంబంధించిన వాళ్ళని పిలిచి మీ గొప్పదనాన్ని తప్పనిసరిగా వాళ్ళకి కళ్ళకు కట్టినట్టు మన యొక్క విశ్వకర్మ భగవాన్ యొక్క ఆశీస్సులు అందరూ పొందే విధంగా ప్రయత్నం తప్పనిసరిగా చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, సో ఆ విధంగా అద్భుతంగా వాయించి మొత్తం మనకి ఒక ప్రవచనం చెప్పాడు. ఆయన కూడా ధన్యవాదాలు. ఇదే మనకి విశ్వకర్మకి అందరికీ నమస్కారం.